Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. sunday అని చెప్పేసి మేమైతే నాన్ వెజ్, అసలు sunday అంటే గుర్తొచ్చేది నాన్ వెజే కదా, అందుకని చెప్పేసి మటన్ అయితే తెప్పించుకున్నాను sunday రోజు ఉదయాన్నే. అంటే పొద్దున్నే తెప్పించుకున్నాం మేము, అంటే మరీ ఉదయం ఏం కాదు. ఈ మధ్య బద్ధకం ఎక్కువైపోయి, అంటే ఈ మధ్య సెలవులు అయ్యేసరికి క్యారేజీలు ఏం కట్టేది లేదు కదా, అందుకని చెప్పేసి కొంచెం లేట్గానే లేచాను. అంటే ఉదయం టిఫిన్ చేసుకుని మధ్యాహ్నం వంట కదా, అందుకని ఈ మధ్య లేట్గానే లెగుస్తున్నాను, ఉదయాన్నే నేను లెగవట్లేదు. అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం లేట్గా, అంటే లేట్ అంటే మరీ లేట్ ఏం కాదు, 8 ఆ మధ్యలో 8ంటికి అయితే నేను ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంక ఎటు సండేనే కదా, ఉదయం టిఫిన్ మధ్యాహ్నం వంట చేసుకోవచ్చని. కాకపోతే ఆ రోజు నాన్ వెజ్ తెప్పించుకున్నాం కాబట్టి ఉదయాన్నే వండేస్తున్నాను. ఎందుకంటే ఉదయం టిఫిన్లో పనికొచ్చిద్ది, మధ్యాహ్నం అన్నంలో పనికొచ్చిద్ది అని చెప్పేసి. ఇంకా పొయ్యి మీద కూర అయితే పెట్టేసి కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి అవి మగ్గనిచ్చాక మళ్ళీ టమోటాలు వేసి అయితే మగ్గ పెడుతున్నాను. పచ్చిమిరపకాయ టమోటాలు ఎక్కువే కోసుకున్నాను, ఎందుకంటే మధ్యాహ్నం అయితే నేను కొంచెం పలావ్ వండుకుందాం అనుకుంటున్నాను. నేను చాలా రోజులైంది ఈ మధ్య పలావ్ వండుకోక నేను, అందుకని చెప్పేసి వండుకుందాంలే. ఇంక ఈరోజు sunday కదా, మళ్ళీ రేపు నుంచి మళ్ళీ స్కూల్స్ ఉంటాయి, మళ్ళీ హడావిడి మొదలవుతుంది కదా, అందుకని చెప్పేసి ఈరోజు అయితే చేస్తున్నాను. పిల్లలు ఆయన ఇద్దరు ఇంటి దగ్గరే ఉంటారు కదా అందరూ, అందుకని చెప్పేసి నేనైతే పలావ్ కూడా చేసుకుందామని చెప్పేసి చేసుకున్నాను. దానితో టిఫిన్లో కూడా నేను దోశలను గారెలు అయితే చేసుకుంటున్నానండి ఈరోజు. గారెలు ఎందుకు చేసుకుంటాను నేను చాలాసార్లు చెప్పాను, గారెలు ఎందుకు చేసుకుంటాను అనేది. ఎందుకంటే ఎటు దోశలకి ఇడ్లీకి టిఫిన్లకి పోస్తాం కదా మనం, మరి పొట్టుపప్పు కదా, ఎటు పోస్తాను కాబట్టి కొంచెం ఎక్కువ పోసేసి గారెలకైతే కత్తి తీసుకుంటాను. మరీ ఎక్కువ గారెలు ఏం చేసుకుని ఒక ఎత్తు సరిపోయేటట్టు చేసుకుంటాను ఒక పూటకి. అలా అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి నాకు ఈ టిఫిన్కి పోసినప్పుడల్లా గారెలు చేసుకోవటం. నాకు అయితే అంటే వారంలో 2-3 సార్లు అయితే గారెలు ఎక్కువ చేసుకుంటాను, ఎందుకంటే ఈజీ కాబట్టి గారెలు చేసుకోవటం. ఎందుకంటే నూనె వేడెక్కనిచ్చి మనం గారెలు వేసుకోవటమే కదా, అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువ గారెలు అయితే చేసుకుంటాను. కూర అయితే ఒక పక్క అయితే ఉప్పు పసుపు వేసి బాగా అయితే వేసిన నూనెలోనే చాలాసేపు అయితే మగ్గబెట్టుకుంటా ఫ్రెండ్స్ నేను. చూడండి ఇప్పుడు ఆల్రెడీ మనం వేసిన నూనె మళ్ళీ నీళ్ళు రెండు అయితే ఇలా పైకి తేలితే ఆ నీళ్ళు కూడా మొత్తం అయితే ఇమికిపోయేటట్టు అయితే నేను మగ్గబెట్టుకుంటాను. గ్యాస్ని అయితే సిమ్లోనే పెట్టుకోవాలి, మరీ హైలో పెట్టుకోకూడదు. మీడియం పెట్టుకున్నా పర్వాలేదు కానీ సిమ్లోనే పెట్టుకుంటాను నేనైతే. సిమ్లో పెట్టుకొని మూత పెడితే ఆవిరికి కుక్ అవుతుంది బాగా. చూడండి చూపిస్తాను, ఆల్రెడీ ఇంకా మొత్తం అయితే కుక్ అయిపోయింది. ఉడికి చాలా వరకు మగ్గిపోద్ది. మగ్గిపోయి కొంచెం నూనె బయటకు తేలేటప్పుడు నేనైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. వేసి కొంచెం దాన్ని అయితే కలదిప్పేసి మళ్ళీ మూత పెట్టాలి. ఇంకొంచెం ఉన్నాయి కదా ఆ నీళ్ళు కూడా మొత్తం పోయేటట్టుగా. చూడండి చాలా వరకు అయితే మగ్గిపోయింది. అప్పుడే నీళ్ళు వేయకుండా కాసేపు మగ్గనిచ్చి, చాలాసేపు పట్టిద్దండి నాకైతే, గంట సేపు పట్టిద్ది మటన్ అయితే.
అది మూత పెట్టేసి ఇటు పక్క అయితే నేనైతే గారెలకి అయితే వేసుకుందామని చెప్పేసి బాండి పెట్టి ఆయిల్ అయితే పోస్తున్నాను. ఎందుకంటే ఇది అయిపోయేదాకా ఆగితే అది కూడా లేట్ అవుతుంది. ఎందుకంటే కూర ఒక పక్క ఉడుకుతుంటే ఒక పక్క మళ్ళీ మనం గారెలు దోశలు కానీ పోసుకున్నామంటే కూర అయిపోయేలోపు దోశలు గారెలు కూడా అయిపోతాయి. మనం తినడానికి కూడా ఈజీగా ఉండిద్ది, తొందరగా అయిపోద్ది పని కూడా. ఇలా పని అమ్మటి పని అయితే చేసుకుంటే నేను అంతే ఫ్రెండ్స్, ఎక్కువ శాతం అలాగే చేసుకుంటాను. నాకు తెలిసి అందరూ అలాగే చేసుకుంటారులే, నేనేం ప్రత్యేకంగా అయితే కాదులే, ఎక్కువ శాతం ఇలాగే చేసుకుంటారు నాకు తెలిసినంత వరకు. ఇంకైతే గారెలకి ఇలా మొత్తం అంటే నేను నైట్ పూటే మిక్సీ వేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. అంటే ఉదయాన్నే లేవగానే బయట కొంచెం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే తీసి నూనె తరిగి దాంట్లో వేసుకొని మొత్తం అయితే కలిసి పెట్టుకోవాలి. ఈ పిండి కూడా మనం ముందే ఉప్పు వేసుకుంటే కొంచెం పులిసిపోయిద్ది, అందుకని చెప్పేసి నేనైతే ఉప్పు వేయకుండా జస్ట్ ఆ బ్యాళ్ళ వరకే మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను నైట్ పూట ఎక్కువ శాతం ముందు రోజు నైటే. ఎందుకంటే నేను టిఫిన్ పోసిన రోజే కదా గారెలు కూడా చేసుకునేది. ఎటు టిఫిన్ పోసిన రోజు అవి మిక్సీ పడతాను కాబట్టి నైట్ పూటే ఇవి కూడా నైట్ పూటే మిక్సీ అయితే పట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఈజీగా ఉండిద్ది. ఉదయాన్నే లేచి మళ్ళీ మిక్సీ పట్టుకొని ఇవన్నీ చేయాలంటే కొంచెం టైం వేస్ట్ అవుద్ది కదా, అందుకని చెప్పేసి నేను నైట్ పూట వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉదయాన్నే అయితే ఇలా గారెలు అయితే వేసేసుకుంటాను. కాకపోతే ఉదయం వేసుకోవచ్చు, నైట్ పూట వేసుకోవచ్చు, కొంచెం గట్టిగా వేసుకుంటే నూనె అయితే పీల్చుకోదు నాకు తెలిసి. జోరుగా వేసుకుంటే నూనె అయితే పీల్చుకునిద్ది. మా తెలిసిన వాళ్ళందరూ అంటే మా ఇంటి దగ్గర వస్తారు కదా ఫంక్షన్లకి వాటికి, మరి నువ్వు చిన్న గారెలు చేస్తావు ఐదని అంటారు. చిన్న గారెలు చేయటం అంటే ప్రత్యేకంగా చిన్న గారెలు చేయటం కాదు, నా అరచెయ్యి ఎంత ఉంటే అంతే వేసుకుంటాను. నా అరచెయ్యే చిన్నది, అందుకని చెప్పి చిన్న గారెలు వస్తాయి. ఇంక దానికి నేను ఏం చేశాను ఫ్రెండ్స్, ఏం చేయలేం కదా. వాళ్ళేమో అవి అర్థం చేసుకోకుండా నువ్వు మరీ చిన్న గారెలు వేసుకుంటావు, మాకు 10 తిన్నా సరిపోవు అంటే, సరే సరిపోకపోతే ఏం చేద్దాం మనం, మన పొట్టకి ఎన్ని సరిపోతే అన్నీ తింటాం. పెద్ద గారెలు అయితే 4 గారెలు తింటారు, చిన్న గారెలు అయితే 6 తింటారు, ఏమవుతుంది, తప్పేం లేదు కదా. మన పొట్టకి ఎన్ని సరిపోతే అన్నీ తినాలి. అంటే గారెలు చిన్నవి చేసినా పెద్ద చేసినా లెక్క ప్రకారం తినాలని రూల్ అయితే లేదు కదా, అందుకని చెప్పేసి నేను ఎత్తి ఇలా చేసుకుంటాను. చూడండి, ఓ పక్క అయితే మటన్ మొత్తం అయితే కుక్ అయిపోయి నీళ్ళైతే ఏమి లేకుండా బయటకైతే ఆయిల్ వస్తుంది కదా. ఈ టైంలో మనం అయితే కారం అయితే వేసుకోవాలి మనం టేస్ట్ తగ్గట్టు. అంటే మనం ఎంత కారం తినగలుగుతామో ఆ కారం అయితే వేసుకొని కొంచెం ఇట్లా ఉల్టా పల్టా అయితే చేసేసుకోండి. లేదంటే గెంటి పెట్టైనా కొంచెం కారం అంతా కలిసేటట్టుగా కలదిప్పుకొని మూత పెట్టి ఒక మంట అయితే తగలనివ్వాలి. ఎందుకంటే మళ్ళీ కారం పచ్చివాసన రాకుండా ఎమ్మంటే వాటర్ పోసామంటే టేస్ట్ బాగోదు. కాసేపు కారాన్ని మగ్గనిచ్చి ఒక మంట తగలనిచ్చి మూత పెట్టాక, అంటే కొంచెం కలదిప్పి కారం అంతా అన్ని ముక్కలు పట్టేటట్టు కలదిప్పాక మూత పెట్టేసి ఒక్క మంట లేదా ఒక 10 నిమిషాలు అలా వదిలేసి తర్వాత తీసి, అంటే ఇంక మళ్ళీ మాడిద్ది మళ్ళీ ఎక్కువసేపు ఉంచితే, అందుకని చెప్పేసి చూడండి అలా అలా ఉన్నప్పుడు మనం వాటర్ అంటే మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీకి తగ్గట్టు అయితే నీళ్ళు పోసుకోండి. ముదురుదైతే కొంచెం ఎక్కువే నీళ్ళు పోసుకోండి, లేతదైతే తక్కువ నీళ్ళు పోసుకోండి. లేదంటే గ్రేవీ కావాలనుకుంటే ఎక్కువ నీళ్ళు పోసుకోండి, కొంచెం రసంలాగా కావాలనుకుంటే.
లేదు గట్టిగా కావాలనుకుంటే కొంచెమే పోసుకోండి, అది మన ఇష్టం, మనం ఎలా తినగలిగితే అలా అయితే వేసుకోవాలి. చూడండి నేనైతే కొంచెం గ్రేవీ లాగే వేసుకుంటున్నాను, ఎందుకంటే దోశల్లోకి గారెల్లోకి గ్రేవీ బాగుండిద్ది కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు బాగా ఉడికేటప్పుడైతే ధనియాలు, చెక్క లవంగాలు వేసి మిక్సీ పెట్టినాం కదా, ఆ పొడి అయితే వేసుకొని బాగా మళ్ళీ అయితే అంత దగ్గర పడేటట్టు అయితే ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఇంకా అయితే అంటే ఆ కూర ఉడికేలోపు నేనైతే గారెలు అయితే అయిపోయినాయి. గారెలు అయిపోయింది అని చెప్పేసి గారెలు అంటే ఇంకా బాండి పక్కన పెట్టేసి మళ్ళీ అయితే దోశలు పోస్తున్నాను. అంటే కూరలు ఇప్పుడే కదా మసాలా వేసింది, ఆ మసాలా అంతా కూడా మళ్ళీ మగ్గాలి, పచ్చివాసన లేకుండా మంచి ఫ్లేవర్ వచ్చేదాకా ఉండాలి కదా, అందుకని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు గారెలు అయిపోయినాయి కదా, బాండి తీసేసి దోశలు అయితే పోసుకుందామని దోశ పిండి అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. నేను ప్లాస్టిక్ వాటిల్లోనే వేసుకుంటానండి దోశ పిండిని, అంటే మిక్సీ వేసాక, ఎందుకంటే మనం పోసుకున్నాక మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఈజీగా ఉండిద్ది, అస్సలు పొలవదు. ఇంకా మనం ఏదైనా గిన్నెలో వాటిలో పెట్టామంటే పులిసిపోయిద్ది, ఎందుకనో దాని తోడు అంత పక్క అతుక్కుపోయి నీట్గా ఉండదు. అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువ ప్లాస్టిక్ వాటిల్లోనే వేసుకుంటాను. మా ఆయన వద్దంటాడు ప్లాస్టిక్ వాటిని వాడకూడదు వద్దని, కానీ గాజు ఆడ వాడతామండి పిల్లలు ఉన్నప్పుడు. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే ఒక్కసారి కానీ ఇలా తీసారంటే కింద పడిందంటే పగిలిపోద్ది, అది పగిలిపోద్ది, మళ్ళీ మనకు కుచ్చుకుంటే అదొక ఇబ్బంది. అందుకని చెప్పేసి నేనైతే గాజు వాడట్లేదు. చిన్న చిన్న వాటికి వాడచ్చు, కొనుక్కోవాలి, అందరూ వాడుతున్నారంటే ఈ మధ్య కొత్తగా గాజు వాటిలోనే వాడాలని చెప్పేసి తెచ్చుకోవాలి. ఇవన్నీ పడేసి చూడండి ఇంకొంచెం దగ్గర పడాలి, అప్పుడే అవ్వలేదు కూర, అందుకని చెప్పేసి మళ్ళీ మూత పెట్టేసి నేను మళ్ళీ దోశలు అయితే పోసుకుంటున్నాను. దోశలు నేను ఈ మధ్య అన్ని చపాతీలు చేశాను ఈ దోశ పిండి మీద, అందుకని చెప్పేసి దాన్ని బాగా కాలనిచ్చి ఉల్లిగడ్డ కూడా బాగా రుద్దాను, ఎందుకంటే దోశ పిండి రావాలి కదా, అందుకని చెప్పేసి. నేను ఇనపదే వాడతానండి పిండము. మా అక్క వాళ్ళు నాన్ స్టిక్ పిండి మీద భలే వస్తున్నాయి. ఎందుకో నేను పోయినసారి 2 సార్లు నాన్ స్టిక్ పిండిని కొన్నాను నేను 2 సార్లు అయితే. ఫస్ట్ సారి గోకి గోకిన అది కూడా చండాలంగా అయిపోయింది, దాన్ని పక్కన పడేసి మళ్ళీ ఇంకోటి కొత్తది కొనుక్కున్నాను, అది కూడా నాకు ఎందుకు చేత కాలేదు, మరి ఎలా వాడాలో ఏమో. యూట్యూబ్లో చూసే ఈ మధ్య ఆల్రెడీ ఇంకోటి అయితే కొత్తదైతే ఉంది, అది కూడా ఓపెన్ చేసి ఎప్పుడో పెట్టాలి. అంటే బాగా క్లీన్గా నీట్గా ఎలా వస్తుందో చూసుకొని, ఇలాగే ఎవరో ఒకరు చెప్తుంటారు కదా చిట్కాలు, చూసి అయితే నేనైతే దాన్ని చేస్తాను. ఎలా వచ్చిందో మీకు కూడా అప్పుడు వీడియోలో అయితే చూపిస్తానులేండి. నిజంగా అస్సలు నాకైతే రాలేదు ఎందుకంటే నాన్ స్టిక్ బాండి, అందుకని చెప్పేసి ఈసారి అయితే ట్రై చేస్తాను. ఈసారికి ఇప్పుడైతే దీని మీద పోసేసి దోశలు అయితే మొత్తం అయితే పోసుకుంటున్నాను, బాగానే వస్తుంది పిండం. ఈ పిండి నా పెళ్ళైన కొత్తలో కొనుక్కున్నాను, అసలుకి మా అమ్మ కొనిపించింది. అయినా కూడా దోశలు అప్పటి నుంచి బాగానే దీని మీదే పోసుకుంటున్నాను నేను, ఎందుకో నాకు దీని మీదే బాగా టేస్ట్ అనిపిస్తుంది నాన్ స్టిక్ కన్నా. కాకపోతే నాన్ స్టిక్లో ఆయిల్ అయిపోయినా వస్తాయి, కాకపోతే ఆ టేస్ట్ మనం ఎటు బయట కొనుక్కునేది అయ్యే కదా, ఇంట్లో అన్నా ఇట్లా వేసుకుందాం అని చెప్పేసి నేనైతే పోసుకుంటున్నాను. మామూలుగా మనం దీని మీద కూడా గట్టిగా అంటే మరీ కరకరలాడేటట్టు కూడా పోసుకోవచ్చు పిల్లలకి. కాకపోతే ఇలా చికెను మటన్లలోకి ఇలా కొంచెం మెత్త మెత్తగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మా వాళ్ళకి పలసాగా ఇష్టం, నాకు ఎంత పలసా పోసినా రాదు. ఇంక ఈ రకమే వచ్చేది, ఇదే లాస్ట్. దోశలు అయితే పోయటం అయిపోయింది. ఇంకా కూర ఎలా ఉందో చూసి కూర కూడా ఆపేసుకొని తింటమేనండి. చూడండి కూర అయితే మొత్తం ఆయిల్ బయటకు వచ్చేసింది కదా, కూర అయిపోయినట్టే. ఇంకా ఆపేసుకొని ఇంకా తింటమేనండి. నిజంగా ఈ కాంబినేషన్ చాలా బాగుండిద్ది. దోశలు, గారెలు, దాంట్లోకి మటను, చికెన్ ఏదైనా బాగుండిద్ది. మిగతా చట్నీ చేసిన రోజు చట్నీ బాగుండిద్ది అనిపించిద్ది, ఇలా నాన్ వెజ్ రోజు నాన్ వెజ్ కూడా బాగుండిద్ది అనిపించిద్ది. చూడండి ఇంకా 2 దోశలు 2 గారెలు వేసుకొని ఇంకా మటన్ వేసుకొని పక్కన ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకొని దానిపై నిమ్మకాయ పిండుకొని తింటే నిజంగా టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి. నా దగ్గర చాలామంది ట్రై చేసే ఉంటారు. ఈరోజైతే ఉదయాన్నే టిఫిన్ అయితే ఇది, ఉదయం ఏం కాదు 10 అయితే అయింది. ఎందుకంటే పిల్లలు లేటుగా లేసారు, అందుకని అందరం కలిసి ఒకేసారి తింటున్నాం 10ంటప్పుడు. ఈరోజేనే కాదులే, ప్రతి sunday నాకు లేట్ అవుతుంది. ఎందుకంటే మనం sunday కదా అని చెప్పేసి లేటుగా లేచి ఉదయాన్నే కొంచెం చేయలేం కదా, అందుకని చెప్పేసి ప్రతి sunday అంతే. ఇంకా అట్లా తిన్నానో లేదో మళ్ళీ అమ్మటే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఆల్రెడీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ రెడీగానే ఉన్నాయి కదా, ఎందుకులే మళ్ళీ ఇంకా లేట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేనైతే పలావ్ అయితే వండుకుంటున్నాను. అంటే నూనెలో కొంచెం పచ్చిమిరపకాయ ఉల్లిపాయలు అన్నీ ఒకేసారి వేసి కొంచెం మగ్గనిచ్చాక అల్లం వేసుకుంటాను నేను. అల్లం వెల్లుల్లి పేస్టు అది పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యేదాకా బాగా వేపుకొని దాంట్లో మనం కొంచెం వాటర్ వేసుకోవటమే. అంటే వాటర్ అంటే మనం ఎన్ని గ్లాసులు తీసుకుంటామో ఒక్కొక్క గ్లాస్కి వచ్చేసి గ్లాసున్నర నీళ్ళు అయితే పోసుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి గ్లాసున్నర నీళ్ళు అయితే పోసుకుంటున్నాను నేను. అంటే మనం ఎన్ని గ్లాసులు తీసుకుంటే అన్ని గ్లాసులున్నర నీళ్ళు అయితే పోసుకొని దాంట్లోనే ధనియాల పొడి ఉంటుంది కదా, ఇందాక మనం దాంట్లో వేసింది ఆ ధనియాల పొడి కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలదిప్పుకొని ఇంకా మూత పెట్టుకోవటమే. నిజంగా చాలా బాగుండిద్ది, ఒకసారి ట్రై చేసుకోండి ఇలా కూడా. ఇలాంటి వాటిలో కుర్మాలు కూడా చాలా బాగుండిద్ది. బంగాళదుంప కుర్మా, ఈ పలావ్ కూడా చాలా బాగుండిద్ది. మా చిన్నపిల్లప్పుడైతే మా అమ్మ ఎక్కువ చేసేది ఇలాగా. ఇది బాగా అలా హైలో పెట్టేసి, మరీ హై కాకుండా ఒక రకంగా పెట్టి ఇలా ఉడికేటప్పుడు మనం ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే బాస్మతి రైస్ని వేసి దాంట్లో వేసుకొని ఉడకబెట్టుకోవటమే అన్నాన్ని. మనం అన్నం ఎలా ఉడకబెట్టుకుంటాం సేమ్ అలాగే అంతే ఫ్రెండ్స్. వంట అయితే అయిపోయింది. ఈరోజు అయితే సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాం. చాలా రోజులైంది సినిమాకి వెళ్ళక. కరోనాకు ముందు బాగా వెళ్ళేవాళ్ళం సినిమాకి రిలీజ్ అయినప్పుడు. ఇప్పుడు అసలు కరోనా తర్వాత మా ఆయన సినిమాలకు అస్సలు తీసుకెళ్ళట్లే, కరోనా పుణ్యమే అని. తర్వాత కొంచెం రేట్లు పెంచారు కదా, రేట్లు పెంచినప్పుడు కొంచెం తగ్గించాము. ఇప్పుడు మళ్ళీ రేట్లు తగ్గించారులే అనుకుంటే, కానీ సినిమా టికెట్ రేటు తగ్గించారు కానీ లోపల తినే ఉంటాయి కదా, వాటి రేట్లు అయితే బీభత్సంగా పెంచారు. అందుకని చెప్పేసి ఫ్యామిలీ వెళ్ళాలంటే మినిమం 2000 అయితే. ఎప్పుడన్నా ఒకసారి అయితే పర్లేదు, కానీ మరి నెలకు నెలకైతే వెళ్ళలేం కదా, అందుకని చెప్పేసి వెళ్ళట్లేదు ఈ మధ్య. ఈ రోజు అయితే వెళ్దామని అనుకున్నాం, ఎందుకంటే పిల్లలకి సెలవులు ఈ సండేతో అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి sunday రోజు కొంచెం వాళ్ళని ఖుషి చేద్దామని చెప్పేసి సినిమాకైతే తీసుకెళ్దామని అనుకున్నాం. నేనైతే గుంటూరు కారానికి సినిమాకైతే వెళ్దాం బావా అని అడిగాను, కానీ ఆయన గుంటూరు కారం సినిమా కన్నా కూడా హనుమాన్ సినిమా బాగుందని చెప్పారు. సరేలే పిల్లలు కూడా చూస్తారు బాగుంది అంటున్నారు కదా అని చెప్పేసి నేను కూడా హనుమాన్కి వెళ్ళాము. మేము టికెట్లు అయితే అస్సలు దొరకలేదు. లాస్ట్నే ఏదో అంటే శనివారం నైట్ పూటే బుక్ చేసుకున్నాము. కొంచెం అప్పటికి మా ఇంటి దగ్గరలో దొరకాలి కదా, లోపల ఎక్కడైనా దొరుకుతేలే. ఇంటి దగ్గరలో సినీ ఫ్రేమ్ ఉంది, అక్కడైతే ఫస్ట్ స్క్రీన్ పైన అయితే గుంటూరు కారం ఆడుతుంది, సెకండ్ స్క్రీన్ పైన అయితే హనుమాన్ ఆడుతుంది. స్క్రీన్ ఫస్ట్ది అయితే భలే ఉండి బాగుండిద్ది, కానీ మాకు సెకండ్లో కదా అంటే సినిమా ఉంది, ఇంకా అక్కడికి వెళ్ళాము. సినిమా అయితే సూపర్గా ఉంది. ఇంటికైతే తిరిగి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి 5:30 అయితే అయింది. 6:30 ఆ మధ్యలో అయితే అనుషమ్మ గారు వచ్చి నాకు ఒక జాకెట్ కుట్టక్క, రేపు నేను సేవకి వెళ్తున్నాను, ఏదో గుడి ప్రతిష్ట అయితే సేవకి వెళ్తుందంట. ఇది సేవ ఈ కలరు అంటే తిరుపతి శ్రీశైలం వాటి కూడా వెళ్ళడానికి కలిసి వచ్చిద్దని అన్నిటికీ పనికి వచ్చిద్దని చెప్పేసి ఆ కలర్ అయితే తెచ్చుకుంది. అక్కడికి కూడా వెళ్ళిద్దంట. చూడండి మొత్తం అయితే కుట్టేశాను. చీరకు కూడా ఇంకా ఫాల్ వేయటమే, ఇంకా దానికి కూడా ఫాల్ వేస్తే తనైతే వచ్చి తీసుకెళ్ళిద్ది. తనే వచ్చింది, వీడియో తీస్తుంది తనే. నేను ఫాల్ వేస్తుంటే ఏదో గుడికి వెళ్తానని చెప్పేసరికి కుట్టించాను, లేకపోతే ఈ టైంలో కుట్టేదాన్ని కాదు, ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, అలసిపోయా కదా పొద్దున్నుంచి అని చెప్పేసి. కాకపోతే తను కావాలి అక్క నాకు ఇలా అన్ని తిరుపతికి అన్నిటికి కావాలంది, అంటే తిరుపతిలో కూడా ఇదే సేవ కట్టుకోవాలంట, అందుకని చెప్పేసి కుట్టేశాను. కుట్టాక కట్టుకొని వచ్చేసింది. అసలు ఆది బ్లౌజ్ లేదు, నేను కొలతల ప్రకారం కుట్టేశాను. ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చింది. ఏమైనా లూజ్ ఉంటే వేయించుకోవచ్చు అంటే లూజ్ ఏం లేదక్క బాగానే ఉందని చెప్పేసింది. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇంతకు మీరు వెళ్ళారా హనుమాన్ మూవీకి? వెళ్తే కామెంట్ చేయండి, వెళ్ళకుంటే వెళ్ళి చూడండి. Okay friends, bye bye.